Hello friends, welcome back to our channel. Maruti Suzuki దేశంలోనే దిగ్గజ కారు కంపెనీ. ప్రతి ఏటా అత్యధిక విక్రయాలు జరిపే టాప్ వన్ కార్లలో మారుతి సుజుకి ముందుంటుంది. ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్తో మార్కెట్లో తనదైన ముద్ర వేస్తూ ఉంటుంది. ఇటీవలే రెండు మోడల్స్ లాంచ్ చేసిన కారులో మరో మోడల్ ఆవిష్కరించింది. మారుతి సుజుకి అంటే దేశ ప్రజలకు చాలా మక్కువ. మెయింటెనెన్స్ తక్కువ, రీసేల్ విలువ అధికంగా ఉండటమే కాకుండా అద్భుతమైన ఫీచర్లు, మైలేజ్ అందించే మేడ్ ఇన్ ఇండియా కారు ఇది. ఎప్పటికప్పుడు కొత్త మోడళ్లకు ప్రవేశపెడుతూ కస్టమర్లను ఆకట్టుకుంటోంది. ఇటీవలే మారుతి సుజుకి జిమ్నీ, ఫ్రాంక్స్ మోడళ్లు లాంచ్ చేసింది. ఇటీవలే Maruti Alto eight hundred close చేసిన కంపెనీ చడి చప్పుడు లేకుండా కొత్త ఆల్టో ఇండియాలో లాంచ్ చేసేసింది. ఈ కారు ప్రత్యేకత ఏంటంటే ధర చాలా తక్కువ, మైలేజ్ చూస్తే ఆశ్చర్యపోతారు. ఏకంగా లీటర్కు ముప్పై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ వస్తోంది. ఇంత ఎక్కువ మైలేజ్ బహుశా ఏ కారు ఇవ్వకపోవచ్చు. Maruti Suzuki company Alto eight hundred close చేసిన తర్వాత ఆ స్థానంలో ఆల్టో కే టెన్ను టూర్ హెచ్ వన్ పేరుతో రీలాంచ్ చేసింది. ఈ కారు కమర్షియల్గా ఉపయోగించే ఉద్దేశంతో లాంచ్ చేసింది కంపెనీ. ఈ కారులో one point zero litre K series dual jet, dual V V T petrol engine ఉంటుంది. పెట్రోల్ ఆధారంగా ఐదు వేల ఐదు వందల ఆర్పిఎంలో సిక్స్టీ ఫైవ్ బీహెచ్పి, సిఎన్జి ఐదు వేల మూడు వందల ఆర్పిఎం యాభై ఆరు బీహెచ్పి పవర్ ప్రొడ్యూస్ చేస్తోంది. ఇక మూడు వేల ఐదు వందల ఆర్పిఎంపై ఎనభై తొమ్మిది ఎన్ఎం సిఎన్జి మోడ్లో మూడు వేల నాలుగు వందల ఆర్పిఎం ప్రొడ్యూస్ చేస్తోంది. పెట్రోల్ వెర్షన్లో లీటర్కు ఇరవై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తే సిఎన్జి వెర్షన్ లీటర్కు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోంది. ఇక ఇతర సౌకర్యాల విషయానికి వస్తే dual air bag, pre tensioner, force లిమిటర్తో పాటు front seat belt, seat belt reminder, engine immobiliser, E B D with A B S technology, speed limiter, reverse parking sensor వంటివి ఉన్నాయి. ఈ కారు మూడు metallic silky silver, metallic granite grey, Arctic white రంగుల్లో అందుబాటులో ఉంది. ఈ కారు పెట్రోల్ ఇంజన్తో పాటు సిఎన్జి కిట్ ఆప్షన్లో కూడా అందుబాటులో ఉంటుంది. Maruti Suzuki Tour H one petrol variant ధర నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల రూపాయలు, సిఎన్జి వెర్షన్ ధర ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షల రూపాయలు ఉంటుంది. Maruti Suzuki Tour H one అనేది ఆల్టో కేటన్కు ప్రత్యామ్నాయం. ఇందులో ఆల్టో కేటన్లో ఉన్నట్టే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.